హాయ్ ఫ్రెండ్స్, Q&A ఎపిసోడ్కి అందరికీ స్వాగతం. లాస్ట్ వీడియోకి ఎవరైతే కామెంట్స్ చేశారో అందులో ఇంట్రెస్టింగ్ కామెంట్స్ని అయితే పిక్ చేశాను, వాటికి ఇప్పుడు ఆన్సర్ ఇస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. అండ్ కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఇలాంటి మంచి కంటెంట్ కోసం. ఫస్ట్ కామెంట్ వచ్చేసరికి చిన్న అడిగారు, భయ్యా స్కూటర్స్లో ఫ్రంట్ వీల్ పెద్దది ఇచ్చి బ్యాక్ వీల్ చిన్నది ఎందుకు ఇస్తారు, దీనివల్ల ఎవరికి లాభం, కంపెనీగా కస్టమర్కా? భయ్యా కొంచెం దీని గురించి చెప్పండి అని అడుగుతున్నారు. సో దీని గురించి లాభాలు మాట పక్కన ఉంచితే ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు స్కూటీలు ఎందుకు బ్యాక్ సైడ్ వీల్ చిన్నది ఇస్తారంటే సో లో ఇనర్షియా ఉండటం కోసం అన్నమాట. అలాగే సెంటర్ ఆఫ్ గ్రావిటీ కూడా లోయర్గా పనిచేస్తుంది. దీనివల్ల ఏంటంటే మీరు యాక్సలరేట్ చేసినప్పుడు చిన్న వీల్స్ ఎప్పుడు కూడా త్వరగా రియాక్ట్ అవుతాయి అన్నమాట. బెటర్ పికప్ ఉంటుంది. సిటీలో ఎక్కువ యూజ్ చేస్తాం కాబట్టి సో ఈ పికప్ అనేది స్కూటీకి చాలా అవసరం. అలాగే మెయిన్ మోటివ్ వచ్చేసరికి చిన్న వీల్స్ ఇవ్వటం వల్ల back side under seat storage అనేది కొంచెం ఎక్కువ ఇవ్వచ్చు అన్నమాట. స్కూటీలో స్కూటీ కొనేదే అండర్ సీట్ స్టోరేజ్ కోసం. సో తక్కువ వీల్ ఇవ్వడానికి మెయిన్ కారణం అండర్ సీట్ స్టోరేజ్ కూడా. నెక్స్ట్ కామెంట్ వచ్చేసరికి ఆదర్శ బాబు అడుగుతున్నారు, bro modern bikes all are made up fibre, how you can maintain the bikes అని అడుగుతున్నారు. అంటే ఒక విధంగా చెప్పాలంటే ఫైబర్ ప్లాస్టిక్ వల్ల ఉన్న డిసడ్వాంటేజెస్ కంటే కూడా అడ్వాంటేజెస్ ఎక్కువ ఉన్నాయన్నమాట. సో ఫర్ ఎగ్జాంపుల్ అంతా మెటల్ పార్ట్స్ ఇచ్చారనుకోండి, బైక్ వెయిట్ చాలా పెరుగుతుంది వెయిట్. సో వెయిట్ పెరగడం వల్ల ఇంజిన్ మీద స్ట్రెస్ పడుతుంది. సో స్ట్రెస్ పడితే ఆటోమేటిక్గా ఫ్యూల్ కన్జంప్షన్ అయితే అవుతుందన్నమాట. సో అలా కాకుండా మీకు ఫైబర్ ప్లాస్టిక్ పార్ట్స్ ఇవ్వటం వల్ల ఏంటంటే బండి యొక్క ఆప్టిమైజేషన్ అండ్ వెయిట్ లెస్ ఉండటం వల్ల బెటర్ పికప్ ఉంటుంది, ఫ్యూయల్ కన్జంప్షన్ కూడా కొంచెం తగ్గుతుంది అన్నమాట. రిప్లేస్ చేసుకోవడం చాలా ఈజీ అండ్ చాలా చీపర్ కాస్ట్కి లభిస్తాయి కాబట్టి సో మెయింటెనెన్స్ ఫ్రీగా కూడా ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ కామెంట్ వచ్చేసరికి కామేపల్లి నుంచి అడుగుతున్నారు, ఫ్యామిలీ కోసం Unicorn Pulsar N150 which is better అని అడుగుతున్నారు. సో ఫ్యామిలీ కోసం అంటే రెండు విషయాలు మాట్లాడుకోవాలి. కంప్లీట్ ఫ్యామిలీ కోసం యూనికార్న్, యంగ్ ఫ్యామిలీ కోసం అయితే బజాజ్ పల్సర్ N150 అన్నమాట. సో కంప్లీట్ ఫ్యామిలీ అంటే మీరు అండ్ మీ ఇద్దరు పిల్లలు, మీ వైఫ్, సో చక్కగా కూర్చొని ఎప్పుడు ఫ్యామిలీ కంఫర్ట్ దృష్టిలో పెట్టుకొని ట్రావెల్ చేసే పని అయితే ఒక కంప్లీట్ ఫ్యామిలీ ఓరియంటెడ్ వెహికల్ యూనికార్నే మీరు తీసుకోవాలి. లేదు రీసెంట్గానే మ్యారేజ్ అయింది, లేదంటే ఇప్పుడు నేను కొంటానా తర్వాత నాకు మ్యారేజ్ అవుతుంది, ఒక కిడ్ వచ్చేంత వరకు నాకు ఇబ్బంది ఉండకూడదు అంటే మీ యంగ్ లైఫ్ను కూడా దృష్టిలో పెట్టుకొని బజాజ్ పల్సర్ N150 నేను మీకు సజెస్ట్ చేస్తాను. నెక్స్ట్ కామెంట్ వచ్చేసరికి సేవిక్ అడుగుతున్నారు, స్విగ్గీ డెలివరీ బాయ్కి ఏ బైక్ బాగుంటుంది, main mileage, second suspension, daily ఒక 200 కిలోమీటర్లు తిరుగుతాను, 100 cc చూస్ చేసుకోవాలా లేకపోతే 125 cc తీసుకోవాలా, please suggest good bike, at least ఒక 5 years అయినా మెయింటెనెన్స్ చేయడానికి యూజ్ అవ్వాలని అడుగుతున్నారు. సరే 200 కిలోమీటర్లు తిరుగుతా అంటున్నారు కాబట్టి 100 cc మీద మీరు అంత లాగలేరు. So 125 cc better. Mileage, suspension రెండు అడుగుతున్నారు కాబట్టి సో రైడర్ 125 cc అలాగే పల్సర్లో N125 cc రెండు కూడా చాలా బాగుంటాయి. పల్సర్ N125 వచ్చేసరికి చాలా లైట్ వెయిట్ ఉంటుందన్నమాట. వెహికల్ 125 KSA and monoshock సస్పెన్షన్తో వస్తుంది. సిటీలో ఈజీగా మేనేజ్ చేసుకోవచ్చు. అండ్ వెహికల్ నేను రైడ్ చేసినప్పుడు నాకు రిఫైన్డ్ కనిపించింది, మైలేజ్ కూడా చాలా బాగా వస్తుంది. సో మీరైతే ఆ వెహికల్ ట్రై చేయొచ్చు. అండ్ సెకండరీగా రైడర్ 125 అయితే చూస్ చేసుకోండి. రెండు కూడా మీరు లిమిట్గా 60 దగ్గర లోపల నడిపించుకుంటే 60 కిలోమీటర్ల దాకా మైలేజ్ అయితే కంపల్సరీ వస్తాయి. నెక్స్ట్ కామెంట్ వచ్చేసరికి అబ్దుల్ అడుగుతున్నారు, అన్న 2025లో CB 350లో ఏమైనా అప్డేట్స్ వస్తాయా?
Classic 350, CB 350 are బుల్లెట్లో A bike తీసుకోవాలి? డైలీ ఆఫీస్కి అండ్ మంత్లీ 2 టైమ్స్ 200 కిలోమీటర్లు అప్ అండ్ డౌన్ చేస్తానని అడుగుతున్నారు. 200 kilometers up and down చేస్తానని అంటున్నారు కాబట్టి సో బుల్లెట్ లైట్ తీసుకోండి. సిటీలో నడుపుకోవడానికి బుల్లెట్ బాగుంటుంది. అఫ్ కోర్స్ క్లాసిక్ 350 కూడా సిటీ కమ్యూట్ చేసుకోవడానికి ఒక 150-200 కిలోమీటర్ల లోపలికైతే బాగుంటుంది. సో CB 350 వచ్చేసరికి కొంచెం లాంగ్ రైడ్ పర్పస్ మీద కూడా యూజ్ చేయొచ్చు అనమాట. సో ఇక CB 350లో ఏమైనా చేంజెస్ వస్తాయనంటే, సో 2024 2025 లైనప్లో 2024 మిడ్లోనే ఈ వెహికల్స్ అన్నీ కూడా చేంజ్ అయ్యాయి అన్నమాట మ్యాక్సిమం. సో ఇక వస్తే మైనర్ చేంజెస్ ఏమన్నా ఉంటే వస్తాయి, USB charging port లేకపోతే అది, లేకపోతే డిజిటల్ కన్సోల్ ఏమైనా చేంజెస్. సో అలాగే కలర్స్లో కొంచెం కొత్తగా తీసుకురావడం, స్పెషల్ ఎడిషన్స్ అని ఇలా అయితే వస్తాయన్నమాట. సో మ్యాక్సిమం మీరు 2025లో వెహికల్ తీసుకున్నట్లయితే 2024 వెహికల్ కొంచెం తక్కువలో వస్తుంటే సో మీరు అదైనా తీసుకోవచ్చు. సో ఫైనల్గా నేనైతే మాత్రం CB 350 మీకు సజెస్ట్ చేస్తాను, ఎందుకంటే 200 కిలోమీటర్లకి అదే చాలా బాగుంటుందని నా ఒపీనియన్. నెక్స్ట్ కామెంట్ వచ్చేసరికి తిరు విరాట్ అడుగుతున్నారు, fuel efficient and long life field వర్క్కి Splendor Plus Xtec, Shine 100 and Honda CD 110 ఏ తీసుకోవాలి బెటర్ చెప్పండి అని అడుగుతున్నారు. So fuel efficient and long life అనే మీరు మెన్షన్ చేసిన రెండు పదాలు సో స్ప్లెండర్ ప్లస్ ఎక్స్టెక్ని అయితే మాత్రం ఖచ్చితంగా రిఫర్ చేసేలాగా చేస్తున్నాయి అన్నమాట. Because of Splendor Plus Xtec అనేది లాంగ్ లైఫ్ కోసం రెడీ చేయబడినటువంటి వెహికల్. మీరు కనుక దానికి తోడు మెయింటెనెన్స్ కనుక ఇచ్చారంటే టైం టు టైం చక్కగా చూసుకున్నట్లయితే ఒక లాంగ్ లైఫ్ వెహికల్ అయితే అవుతుంది. Of course fuel efficient vehicle. మనకి స్ప్లెండర్ ప్లస్ అనేది మార్కెట్లో ప్రూవ్డ్ వెహికల్. సో రీసెంట్గా వచ్చిన షైన్ 100 అండ్ CD 110 కంటే కూడా స్ప్లెండర్ ప్లస్ మీరైతే తీసుకోండి, హ్యాపీగా మీరైతే యూస్ చేసుకోవచ్చు. లాంగ్ లైఫ్ అండ్ ఫ్యూల్ ఎఫిషియెంట్గా కూడా ఉంటుంది. నెక్స్ట్ కామెంట్ వచ్చేసరికి గోపి అడుగుతున్నారు, అన్న పల్సర్ N160లో సింగిల్ సీట్ వచ్చింది కదా, మరి N150ని కంటిన్యూ చేస్తారని అడుగుతున్నారు. సో చాలా మందికి డౌట్ ఉంటుంది. బట్ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే రెండింటికి మధ్య అట్లీస్ట్ 10,000 డిఫరెన్స్ అయితే కంపల్సరీ ఉంటుందన్నమాట. అట్లీస్ట్ 8,000 అయినా ఉంటుంది. సో ప్రైస్ అనేది ఇక్కడ ప్రయారిటీ. మీ ప్రైస్ కనుక స్ట్రిక్ట్లీ 8-9 వేలు కూడా లేని పరిస్థితుల్లో కనుక ఉంటే మీ బడ్జెట్ ఎగ్జాక్ట్లీ N150కి సూట్ అవుతున్నట్లయితే N150 single seat తీసుకోవచ్చు. సో ఇక బడ్జెట్ 8-9 వేల రూపాయలు పెట్టుకుంటానంటే N160 తీసుకోవచ్చు. ఖచ్చితంగా బడ్జెట్ అనేది మధ్యలో అయితే మాత్రం బ్యారియర్గా ఉంటుంది. అండ్ ఇక ఈ రెండు వెహికల్స్లో N150 ఉంటుందా లేదా అని మీరు అడుగుతున్నారు కదా, మ్యాక్సిమం ఎక్కడికి పోదు. ఒక ప్రూవ్డ్ వెహికల్, వచ్చిన తొందరలోనే మంచిగా క్లిక్ అయిన వెహికల్ బజాజ్ పల్సర్ N150 అన్ని కేటగిరీ పీపుల్స్ని కవర్ చేస్తూ అన్ని డిపార్ట్మెంట్స్ని టిక్ చేస్తూ మార్కెట్లో అవైలబుల్ ఉంది. ఆ వెహికల్ అయితే ఎక్కడికి పోదు. నెక్స్ట్ కామెంట్ వచ్చేసరికి డేవిడ్ అడుగుతున్నారు, SP 125 or Pulsar N125 long use చేసుకోవడానికి బెస్ట్ వెహికల్ చెప్పానని అడుగుతున్నారు. సో లాంగ్ యూజ్ అనేది మీ యొక్క మెయింటెనెన్స్ మీద ఆధారపడి ఉంటుంది. వెహికల్ని టైం టు టైం మెయింటైన్ చేసుకుంటూ ఉంటే రెండిట్లో ఏదైనా సరే ఒక 10 ఇయర్స్ అయితే వాడుకోవచ్చు. సో రెండింటిని నేను రైడ్ చేశాను, రెండు ఇంజన్స్ చాలా బాగున్నాయి. టెక్నాలజీ వైజ్ కూడా రెండు చాలా అంటే చాలా బాగున్నాయి. సో మీరు కంప్లీట్గా ఒక స్పోర్టియర్ వెహికల్ చూస్తున్నారు 125 ccలో, ఎక్కువ సిటీ కమ్యూట్ చేస్తానంటే మీరు N125 తీసుకోండి, చాలా కాంపాక్ట్గా చాలా సూపర్ ఉంటుందన్నమాట. అండ్ లేదు మైలేజ్ కోసం ఫ్యామిలీ కోసం కూడా నేను ప్రయారిటీ ఇస్తాను అనుకున్నట్లయితే SP 125 better choice అనమాట. నెక్స్ట్ కామెంట్ వచ్చేసరికి మనకి కౌశిక్ అడుగుతున్నారు, Hunter 350 or Jawa 42 FJ best ఏది చెప్పని అని అడుగుతున్నారు. సో రెండు క్రూజర్ వెహికల్సే. సో బెటర్ క్రూజర్ అయితే మాత్రం మనకి జావా F42 అయితే ఉంటుంది. దీంట్లో 29 NM torque, 29 BHP power అయితే ఉంటుంది. సో మీకు వచ్చేసరికి బెటర్ పర్ఫార్మెన్స్ అయితే మాత్రం హైవే మీద మీరు క్రూజ్ చేసేటప్పుడు మీకు జావానే చేస్తుంది. సో హంటర్ వచ్చేసరికి మీకు 20 BHP power అలాగే 27 న్యూటన్ మీటర్ టార్క్ని జనరేట్ చేస్తుంది అనమాట. సో బెటర్ క్రూజర్ మీరు చూస్తుంటే జావా తీసుకోవచ్చు. బట్ మీకు ఏదైతే స్పేర్ పార్ట్స్ అవైలబిలిటీ, సర్వీస్ కావచ్చు అండ్ సర్వీస్ సెంటర్స్ అవైలబిలిటీ కావచ్చు, సో అవన్నీ అయితే మాత్రం మీకు రాయల్ ఎన్ఫీల్డే ప్రాపర్గా ఇవ్వగలుగుతుంది. సో ఇవన్నీ చూసుకొని కొంచెం అనలైజ్ చేసి మంచి వెహికల్ అయితే తీసుకోండి ఈ రెండిట్లో. నెక్స్ట్ కామెంట్ వచ్చేసరికి వెంకటేష్ అడుగుతున్నారు, అన్న Pulsar N160 single seat ఎప్పుడు వస్తుంది అని. ఈ కామెంట్స్ ఈ Q&A episode అంటే లాస్ట్ Q&A episode కింద చాలా చూశాను. N160 ఇప్పుడు నేను చేసే టయానికి మార్కెట్లో అవైలబుల్ ఉంది, సేల్ కూడా అవుతుంది. మన దగ్గరికి అయితే మాత్రం అంటే నేను ఉండే ఏరియాకి దగ్గరలో ఒంగోలుకి అయితే మాత్రం వెహికల్ అయితే వచ్చేసింది. నాకు తెలిసి సోమవారం నేను వీడియో షూట్ చేస్తాను, మంగళవారం మీకు పోస్ట్ చేస్తాను, వెయిట్ చేయండి. N160 single సీట్కి సంబంధించినటువంటి ఒక complete price, ride, specifications, features అన్నిటి గురించి నేను ఆ వీడియోలో మాట్లాడతాను. సో ఆ వీడియో చూసిన తర్వాత డిసైడ్ అవ్వండి. నెక్స్ట్ కామెంట్ పవన్ అడుగుతున్నారు, అనే హోండా SP 125 నుండి Pulsar N125కి చేంజ్ అవ్వాలనుకుంటున్నాను, కొనొచ్చా? N125 looks and power and torque నాకు బాగా నచ్చాయి, బట్ హోండా ఇంజన్స్ రిఫైన్మెంట్ చాలా బాగుంటుంది. నేను N125 తీసుకుంటే బాగుంటుందా? నాకు మీ పర్సనల్ ఒపీనియన్ కావాలని అడుగుతున్నాను. సో నా పర్సనల్ ఒపీనియన్ అడిగారు కాబట్టి క్లియర్గా చెప్తా వినండి. 125 cc నుంచి 150కో 160కో అప్గ్రేడ్ అవుతానంటే నేను మీకు సజెస్ట్ చేస్తాను. బట్ 125 నుంచి 125 ccకి నేనైతే మీకు సజెస్ట్ చేయను. సో అది కరెక్ట్ కాదు కూడా. మీరు SP 125ని అమ్మేసుకుంటారు, సో ఫైనాన్స్లో తీసుకుంటే మళ్ళీ EMI కట్టుకోవాల్సి వస్తుంది అన్నమాట. లేదు డైరెక్ట్గా పేమెంట్ చేయాలన్నా కానీ మీరు ఆ అమౌంట్కి ఇంకాస్త కలుపుకొని మీ సేవింగ్స్ మళ్ళీ దాని మీద ఇన్వెస్ట్ చేయాలి. అండ్ మీరు ఎండ్ ఆఫ్ the day తీసుకుంటుంది 125 cc, మీకు అక్కడికి ఇక్కడికి చాలా తక్కువ డిఫరెన్స్ అయితే మీరు నోట్ చేస్తారన్నమాట. 11 NM torque, 12 BHP power అక్కడ ఉంటుంది. సో నాకు తెలిసి అది లాంగ్ లైఫ్లో మిమ్మల్ని అంత ఇంప్రెస్ చేయకపోవచ్చు. So better go with upgrade అయితే N150కి వెళ్ళడం బెటర్ అన్నమాట. నెక్స్ట్ కామెంట్ వచ్చేసరికి రోగర్ అడుగుతున్నారు, అన్న Unicorn long ride 200 up and down వెళ్ళొచ్చా? ఇంజిన్ హీట్ ఏమైనా వస్తుందా? లేదా Apache RTR 160 and N160 Bajaj ఏది బెటరు? సీట్ కంఫర్టబుల్ ఉండాలి అండ్ ఇంజిన్ హీటింగ్ సమ్మర్లో కూడా బెస్ట్ సజెషన్ ఏంటని అడుగుతున్నారు. సమ్మర్లో హీట్ ఇష్యూస్ అంటే బయట హీట్ ఉంటుంది అండ్ ఇంజిన్లో హీట్ జనరేట్ అవుతుంది కాబట్టి ఆబ్వియస్లీ కొంచెం హీట్ అయితే ఉంటుందన్నమాట. సో రెండు అన్నీ మీరు 160 cc గురించి అడుగుతున్నారు. సో 200 కిలోమీటర్లకి అని అంటే మాత్రం అన్ని వెహికల్స్ బాగానే ఉంటాయి. ప్రతి 70 కిలోమీటర్లకి 60 కిలోమీటర్లకి ఒక బ్రేక్ తీసుకొని వెళ్ళండి, అన్నీ బాగానే ఉంటాయి. ఫర్ బెటర్ యాక్సలరేషన్ అండ్ అలాగే బెటర్ టాప్ స్పీడ్ కోసం అయితే మాత్రం మీరు అపాచీ RTR కానీ N160 కానీ చూస్ చేసుకోండి. ఇంజన్ హీటింగ్ అయితే మాత్రం అన్నింటిలో ఉంటుంది. ఒక మంచి లాంగ్ రైడ్ సెంట్రిక్గా వెహికల్ కొనుక్కోవాలనుకున్నట్లయితే నేను యూనికార్న్ మీకు సజెస్ట్ చేయను. అది ఒక మంచి ఫ్యామిలీ ఓరియంటెడ్ వెహికల్, కమ్యూట్ చేయడానికి బాగుంటుంది. బట్ మీరు లాంగ్ రైడ్స్ కూడా మీ ప్రయారిటీ అనుకున్నట్లయితే అపాచీ RTR 160 4V తీసుకోండి. దాంట్లో మీకు ఆయిల్ కూలింగ్ టెక్నాలజీ కూడా ఉంటుంది కాబట్టి సో హ్యాపీగా అదైతే వెళ్ళిపోవచ్చు మీరు దాన్ని తీసుకొని. అండ్ లాస్ట్ కామెంట్ నరేష్ అడుగుతున్నారు, బ్రో ఇంజిన్ ఆయిల్ గురించి కామెంట్ చేసా, రిప్లై ఇవ్వలేదు లాస్ట్ వీక్లో అని అడుగుతున్నారు. సో ఇంజిన్ ఆయిల్ అనేది సో మన వెదర్ కండిషన్ బట్టి మనం ఏదైతే ఆ గ్రేడ్ అయితే వాడుతూ ఉంటాం అన్నమాట. సో చలికాలంలో ఉన్నప్పుడు 5W30 అని, లేదంటే 10W40 అని, లేదంటే అలా వాడుతూ ఉంటాం కదా. సో ఆ గ్రేడ్లు ఇవన్నీ పక్కన పెట్టుకుంటే సర్వీస్ సెంటర్లోనైనా సరే లేదంటే బయట మార్కెట్లోనైనా సరే మీకు నచ్చిన ఇంజిన్ ఆయిల్ గ్రేడ్ అనేది చూసి తీసుకుంటారు, అది వేరే విషయం. బట్ పర్సనల్లీ నన్ను సజెస్ట్ చేయమంటే మాత్రం మీ కంపెనీ యొక్క ఇంజన్ మ్యానుఫ్యాక్చరర్స్ మీకు ఒక గైడ్ అయితే ఇస్తారు. ఆ గైడ్లో మీ బైక్ యొక్క ఇంజన్కి సూట్ అయ్యేటువంటి ఆయిల్ని వాళ్ళు రిఫర్ చేస్తారు. సో అదే మీరు వేస్తే బెటర్. అది మ్యాక్సిమం కూడా మీకు సర్వీస్ పాయింట్లోనే దొరుకుతుంది. సర్వీస్ పాయింట్లో ఇంజిన్ ఆయిల్ తెచ్చుకుని బయటైనా మార్పించుకోండి, లేదంటే సర్వీస్ పాయింట్లోనే సర్వీస్ చేయించుకోండి. ఆ ఇంజిన్ ఆయిల్ వాడితేనే బెటర్, లాంగ్ లైఫ్ అయితే వస్తుంది. ఇంజిన్ ఆయిల్ చీటికి మాటికి రకరకాల బ్రాండ్స్ వేసుకోవడం అనేది కరెక్ట్ కాదు. ఒకటే బ్రాండ్ లైఫ్ మొత్తం వాడితే లాంగ్ లైఫ్లో ఇంజిన్ చాలా బాగుంటుందన్నమాట. సో ఇంత పెద్ద విషయాన్ని నేను ఒక చిన్న కామెంట్లో చెప్పలేక నేను ఇక్కడ పిక్ చేశాను. ఎనీవేస్ మీకు ఆన్సర్ దొరికిందని నేను అనుకుంటున్నాను. గైస్, వీడియో చూశారు కదా, కామెంట్ సెక్షన్లో ఆల్మోస్ట్ మంచి మంచి కామెంట్స్కి వ్యాలిడ్ ఆన్సర్స్ నేను ఇచ్చానని నేను అనుకుంటున్నాను. సో మీరు కూడా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే టూ వీలర్ కంటెంట్కి సంబంధించి కొత్తగా బైక్ కొనే విషయమే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మాక్సిమం పిక్ చేస్తాను, రిప్లై ఇస్తాను. సో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మీకు కనుక క్లారిటీ రాకపోతే పక్కన ఇన్స్టాగ్రామ్ ఐడి ఉంటుంది. సో అక్కడికైతే రండి, మెసేజ్ చేయండి, మాక్సిమం రిప్లై కూడా ఇస్తున్నాను. వెళ్ళవేమో సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి వీడియోస్ తోటి మళ్ళీ కలుస్తున్నాను. అంతవరకు సెలవు. నేను మీ Srikanth, signing off. Bye bye.